ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ టాప్ సీనియర్ నేత సస్పెన్షన్ పార్టీ సంచలనం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని మీరు లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. గత నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో బలోపేతానికి అహర్నిశలు కృషి చేసిన తనకు కాంగ్రెస్ పార్టీలో లభించిన ప్రతిఫలం సస్పెన్షన్ అయినా అని శౌలి గౌరవరం మండలం భైరవుని బండ గ్రామానికి చెందిన నాయకులు శౌలి గౌరవం మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్లు నరిగే నరసింహ వాపోయారనమాట. గత సర్పంచ్ ఎన్నికల్లోనూ భైరవుని బండ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా రెబల్గా పోటీ చేసిన అనేక కారణాలతో దళితుడైన తనను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టు జిల్లా అధ్యక్షుడు పున్నా కైలాస్ నేత ప్రకటించడం బాధాకరమని అన్నారు. అయితే శౌలి గౌరవరం మండలంలో పాటు నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ నేతలు సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, రెబల్గా పోటీ చేశారని, అయినా ఎవరిని సస్పెండ్ చేయకుండా దళితుడినైనా తననే సస్పెండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన అన్నారు. మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత నలభై నుంచి కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్త బలోపేతానికి నిర్విరామంగా కృషి చేశానని, రెండు వేల నాలుగులో భైరవుని బండా గ్రామ శివాలయానికి ఎండోన్మెంట్ వచ్చేలా చేశానని, జెడ్పీ చైర్ చైర్మన్ నారాయణ రెడ్డి ద్వారా గ్రామానికి ఐమాక్స్ లైట్లు, అదేవిధంగా వాటర్ ట్యాంకులు వంటి మౌలిక సదుపాయాలు కల్పించేలా చూశానని అన్నారు. గతంలో రాజగోపాల్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు గ్రామంలో డ్రైనేజీ, సీసీ రోడ్లు వేయించడంలో తన వంతు పాత్ర పోషించానని, సిపిఎం కాంగ్రెస్ పార్టీల మధ్య జరిగినటువంటి గొడవల్లో కేసుల్లో పాలయ్యాని, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సామూహిక జీవనాధార పథకం ద్వారా బీసీ వర్గాలకు సౌకర్యాలు కల్పించడంలో ఎస్సీ కమ్యూనిటీ హాళ్ళు కోసం అప్పటి కేంద్ర మంత్రి సుదిని జైపాల్ రెడ్డి ద్వారా కూడా కలెక్టర్ సిసోడియా పంపించి సగం బియ్యం సగం నగదు విధానంలో టెండర్ల విధానం ద్వారా రెండు లక్షల నష్టాన్ని భరించి కూడా కమ్యూనిటీ హాల్ను నిర్మించానని అన్నారు. అలాంటిది ఎలాంటి ఆధారం లేకుండా కొందరు వ్యక్తులు చెప్పిన తప్పుడు సమాచారం దళితుల్ని మాదిగ సామాజిక వర్గానికి చెందిన తనను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం బాధాకరమని అన తన ఆవేదనను వెల్లబుచ్చారు. మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఎంపీ చామల కిరణ్, ఎమ్మెల్యే మందుల సామేల్, మండల అధ్యక్షులు కందాల సమరం సూచన మేరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరిగే యాదయ్యని గెలిపించడంలో కీలక పాత్ర పోషించానని, తెలంగాణ ఉద్యమకారులు బీసీ బిడ్డనైనా మీకు డీసీసీ అధ్యక్ష పదవి రావాలని కోరుకున్న వారిలో నేను కూడా ఉన్నానని, నా మీద విధించిన సస్పెన్షన్ పరిశీలించి రద్దు చేయాలని జిల్లా అధ్యక్షులు పున్నా కైలాస్ను కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అయితే కోరారన్నమాట. ఏ నిర్ణయం తీసుకుంటారో ఏందనేది సంచలనంగా మారింది అంటున్నారు. రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. ఇటీవల కాలంలో సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు గెలవడం, దాంతో ప్రాధాన్యత కూడా ఉందనే విధంగా చెప్తూ ఉన్నారన్నమాట.